చూడాలి అసలు ముందు రేపటి మార్చి తర్వాత పరిస్థితి ఏంటనేది చూడాలి.
హ్మ్.
ఒకవేళ తెలుగుదేశం కనుక ఐఎన్డీఐఏ కూటమిలో చేరిపోతే ఆ యాంగిల్లో చెయ్యొచ్చు.
హ్మ్. హ్మ్.
వాస్తవానికి తెలుగుదేశం బీటెక్ రవిని ఆల్రెడీ అక్కడ ప్రమోట్ చేస్తుంది కదా.
హ్మ్.
అట్లాంటప్పుడు తెలుగుదేశం మనిషి అయితే కనుక అక్కడ కుదరదు కదా, ఈవిని పెట్టమని చెప్పరు కదా.
హ్మ్.
కాబట్టి ఏం చేస్తారనేది చూడాలి.
అంటే మీరనేది ఒకవేళ టీడీపీతో కలిస్తే కదా! కాంగ్రెస్ పార్టీ టీడీపీ కలుస్తదనేది ఇంకా ఏం లేనట్టుంది.
నేను అనేది వాళ్ళకి నిజంగా వాళ్ళిద్దరి మధ్యన అండర్స్టాండింగ్ ఉందంటే అంటున్నా.
హ్మ్. ఉంటే. హ్మ్. హ్మ్.
కాబట్టి ఇప్పుడు తేలిపోతుంది.
హ్మ్.
ఇంకోటి అసలు అక్కడ చేస్తానని ఇంకా అయితే అంటలేదు.
హ్మ్.
చేస్తే కనుక రాజకీయ ఆత్మహత్య అంటారనమాట.
హ్మ్.
రాజకీయాల్లో హత్యలు ఉండవు, ఆత్మహత్యలు అంటారు కదా. అసలు కాంగ్రెస్లో చేరడమే రాజకీయంగా ఆవిడ ఆత్మహత్య చేసుకున్నాడు.
హ్మ్.
వాస్తవంగా ఇప్పటిదాకా షర్మిల ఓ రకంగా చెప్పాలంటే ఇంట్లో పెంకికటమైనటువంటి ఆడపిల్ల అన్నటువంటి ఫీలింగ్తో ఫీల్ అయ్యారు వాళ్ళ అభిమానులు.
హ్మ్. హ్మ్.
ఏదో కోరుతా ఉంటుంది, అబ్బాయి ఏదో ఇచ్చేస్తే పోద్ది కదా అని.
హ్మ్.
అబ్బిచ్చాడో లేదో అనేటువంటిది ఎవరికి తెలవదు.
హ్మ్.
ఇచ్చాడని ఒకళ్ళు, ఇవ్వలేదని ఒకళ్ళు చెప్తుంటారు.
హ్మ్.
అది కాబట్టి మనకి తెలవదు. కానీ షర్మిల ఏదైతే చేసినటువంటి తీరుందో, అంటే ఆంధ్రప్రదేశ్కి రాజకీయం ఇది బిగించేశారు. ఇప్పుడు వైఎస్ కుటుంబ అభిమానులు ఇంతవరకు కూడా jagan ని అభిమాని.